హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అలాగే welcome to SRS vlogs. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నానండి. ఆ శివుడి ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉండాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో ఏంటంటే కార్తీక మాసంలో ఫస్ట్ సోమవారం కదండి. నేనైతే పూజ అయితే ఇట్లా చేసుకున్నానండి. మనశ్శాంతంగా అయితే ఉంది. నాకైతే మార్నింగ్ పూజ చేసుకోవడానికి అయితే కుదరలేదండి, ఎందుకంటే పాపతో నాకు కుదరలేదు. ఇంక అందుకని ఈవినింగ్ ప్రశాంతంగా చేసుకుందామని చెప్పి నేనైతే ఈవినింగ్ పూజ అయితే చేసుకున్నానండి. చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఇంకా అలాగే తులసి చెట్టు దగ్గర కూడా అయితే పూజ అయితే చేసుకున్నానండి. మార్నింగ్ 4:30 to 6:30 లోపు తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. సో నాకైతే కుదరలేదు ఇవాళ మార్నింగ్, అందుకని నేను ఈవినింగ్ అయితే 6:30 కల్లా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అలాగే నేనైతే గుమ్మం ఎదురు కూడా దీపాలు అయితే పెట్టుకుంటామండి కార్తీక మాసం నెలంతా. అట్లా పెట్టుకోవాలి, చాలా మంచిదండి పెట్టుకుంటే. ఇంకా మేమైతే మా హస్బెండ్ రాగానే టెంపుల్కి అయితే వెళ్ళామండి, శివాలయం టెంపుల్కి. నేనైతే జనం ఉండరేమో అని అనుకున్నాను, అంటే ఉంటారు కానీ ఎక్కువ మంది ఉండరేమో అనుకున్నానండి. ఎందుకంటే చాలామంది మార్నింగే వెళ్తారు కదా టెంపుల్కి, ఈవినింగ్ తక్కువ కదండి. ఇంక అందుకని నేనైతే అనుకున్నాను. బట్ జనం అయితే చాలా అంటే చాలా మంది ఉన్నారు. చూడండి అసలు ఎంతలా ఉన్నారు, కితకితలాడుతున్నారు. చాలా అంటే చాలా మంది ఉన్నారు. ఇంకా నేనైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. చాలా ప్రశాంతంగా ఉంది ఇట్లా పూజ చేసుకుంటే. అదే మార్నింగ్ చేసుకుంటే ఇంకా చాలా మంచిదండి. బట్ నాకైతే కుదరలేదు, అందుకని ఈవినింగ్ అయితే నేను చేసుకున్నానండి. ఇంకా పూజ అయిపోయాక దర్శనానికి అయితే మేము వచ్చాము. అసలు ఎప్పుడైతే దగ్గర నుంచి చూసుకోవచ్చండి శివుణ్ణి, చాలాగా హ్యాపీగా ఉండేది ఆ దగ్గర నుంచి చూస్తే. బట్ ఈసారి ఏంటంటే కార్తీక మాసం కదండి, జనం ఫుల్గా ఉండటం వల్ల వెంటనే పంపించేస్తున్నారు. ఎందుకంటే అందరికీ దర్శనం జరగాలి కదండి, ఇంక అందుకని వెంటనే అందరినీ పంపించేస్తున్నారు. ఇంకా దర్శనం అయిపోయాకైతే పక్కన అయితే షెడ్ అయితే ఉండిద్దండి. అక్కడ పిల్లలైతే భరతనాట్యం అయితే వేస్తున్నారు. చాలా బాగా చేశారు అసలుకి, ఒకళ్ళు మించి ఒకళ్ళు చాలా అంటే చాలా బాగా చేశారు. చాలా అద్భుతంగా ఉంది. అందరూ చూస్తున్నారు కూర్చొని. ఇంకా మేము కూడా అయితే ఒక 5 మినిట్స్ అలా కూర్చొని అయితే చూసామండి. ఇంకా అట్లా వీడియో అయితే నేను తీశాను. ఇంకా బయటకు వస్తున్నప్పుడైతే అక్కడ శివుడిది పెద్ద ఫోటో అయితే ఉండిద్దండి, విగ్రహము. అక్కడ కూడా పూజలు చేస్తున్నారు. ఏంటని చెప్పి వెళ్తే చాలా బాగుంది అక్కడ కూడా గుడి అయితే. ఇంకా అది అయిపోయాక అయితే మేమైతే ఇక్కడ ప్రసాదం అయితే పెడుతున్నారండి. గోధుమ రవ్వ ఉప్మా అను చట్నీ అయితే పెట్టారు, చాలా బాగుంది. అట్లాగే మజ్జిగ కూడా అయితే ఇచ్చారండి. అట్లా నేనైతే ఏ గుళ్ళో మజ్జిగ ఇవ్వటం అయితే నేను ఎప్పుడు చూడలేదండి. ఇట్లాగా ఫస్ట్ టైం అని నేనైతే చూస్తాం. ఇంకా మేమైతే ప్రసాదం అయితే తీసుకున్నామండి, తిన్నాము. మా పాపని హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తుంది. ఇంకా అలాగే రేపు నాగుల చవితి కదండి, ఇంకా కావాల్సినవి అయితే మేము తెచ్చుకున్నాను రేపు గుడికి వెళ్ళటానికి. ఆవు పాలు, కొబ్బరికాయ, అరటికాయ, బియ్యపిండి, తెల్ల నువ్వులు ఉంటాయి కదండి, అవన్నీ నేనైతే తెచ్చుకున్నానండి.
అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ అయితే ఇవ్వండి, లైక్ చేయకపోవటం మర్చిపోకండి. బాయ్.